Subscribe to Color Frames.
గత సంవత్సరం వన్డే వరల్డ్ కప్ చేజారింది. ఆ మెగా టోర్నీలో వరుస విజయాలతో సత్తా చాటిన భారత్ టైటిల్ పోరులో మాత్రం రాణించలేదు. మన గడ్డపై గెలిచి ఆస్ట్రేలియా కప్పు ఎగిరేసుకుపోవడాన్ని సగటు Cricket అభిమాని జీర్ణించుకోలేకపోయాడు. అదే పట్టుదలతో ఈసారి team india ఐసీసీ ట్రోఫీని ముద్దాడింది. ఎన్నాళ్ల నుంచో ఎదురుచూస్తున్న కల రోహిత్ సారథ్యంలో నెరవేరింది. కెప్టెన్గా ఒక్క ఐసీసీ ట్రోఫీనైనా సాధించాలని గట్టి పట్టుదలతో ఉన్న రోహిత్ శర్మకు ఆ కల నెరవేరింది. తాజాగా జరిగిన టీ ట్వంటీ ప్రపంచకప్ ఫైనల్లో దక్షిణాఫ్రికాపై team india ఏడు పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. మొత్తానికి పదిహేడేళ్ల తర్వాత మళ్లీ T twenty world cup Bharat కైవసం చేసుకుంది. ఈ విజయం తర్వాత రోహిత్ శర్మ, హార్దిక్ పాండ్యాతో సహా మొత్తం జట్టు చాలా ఉద్వేగభరితంగా కనిపించింది. అయితే ఈ కన్నీళ్లు సంతోషాన్ని కలిగించాయి. విజయోత్సవాన్ని అందరూ తమదైన శైలిలో జరుపుకున్నారు. అయితే కెప్టెన్ రోహిత్ శర్మ మాత్రం కప్ గెలిచిన గడ్డని జీవితాంతం గుర్తుంచుకోవాలని అనుకున్నాడు. ఒకవైపు అందరూ సంబరాల్లో మునిగి తేలుతుంటే రోహిత్ మాత్రం ఆనంద బాష్పాలతో నెమ్మదిగా ఒక్కడే నడుచుకుంటూ వెళ్లి పిచ్లోని మట్టి తీసుకుని తిన్నాడు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీంతో అసలు రోహిత్ అలా ఎందుకు చేశాడని చర్చించుకుంటున్నారు. అయితే ఎక్కువ కన్ఫ్యూజ్ చేయకుండా అలా మట్టి ఎందుకు తిన్నాడో చెప్పాడు హిట్ మ్యాన్. barbados మైదానం ప్రపంచకప్ను ఇచ్చిందని, కాబట్టి ఈ మైదానాన్ని, పిచ్ను జీవితాంతం గుర్తుంచుకుంటానని రోహిత్ శర్మ చెప్పాడు. పిచ్లోని కొంత భాగాన్ని తనలో భాగం చేసుకోవాలనే ఉద్దేశంతోనే ఆ మట్టిని తిన్నట్లుగా చెప్పుకొచ్చాడు. ఇక టీ ట్వంటీ ప్రపంచకప్ గెలిచిన ఆనందంలో ఫ్యాన్స్ ఆనందానికి అవధుల్లేకుండా పోయాయి. అందరూ రోడ్లపైకి వచ్చి జయహో భారత్ అంటూ team india ని పొగడ్తలతో నినాదాలు చేశారు. కానీ ఆ ఆనందం ఎక్కువసేపు లేదు. Captain Rohit Sharma, star batsman Virat Kohli మరియు allrounder Ravindra Jadeja T twenty ప్రపంచకప్ ముగిసిన తర్వాత ఈ ఫార్మెట్కు వీడ్కోలు పలికారు. అయితే మరికొందరు మాత్రం సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకున్నారని ఆ ముగ్గురిని కొనియాడుతున్నారు.
Video మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.